అందరికీ శుభోదయం, శుభగలియు. అందరూ కూడా నా ఛానల్ చూసి నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. నాకు కొంచెం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. తర్వాత ఈరోజు అమావాస్య కదా, కొంచెం ఏమైనా అక్కడెక్కడైనా కొంచెం బూజులు ఉంటే తీసేసుకోండి. ఈరోజు చాలా మంచిది తీసేసుకోవడం వల్ల. తర్వాత గుమ్మానికి పసుపు రాసుకోండి. తడిగుడ్డ పెట్టుకునేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోండి. చాలా మంచి రోజు ఈరోజు. అమావాస్య అంటే మంచి రోజు అని అంటే మనకి చెడు ఏవైనా ఉంటే, దుష్టశక్తులు అవి ఉంటే పోనందుకు చాలా బెటరు. మనకి ఎవరేం చేసినా ఎవరేమన్నా మనకి తగలదు. అందుకనేసి ఈరోజు నిమ్మకాయలు వీలైతే పాతవి ఉంటాయి కదా, ఇంటికి కట్టుకునే నిమ్మకాయలు తీసేసి కొత్తగాన నిమ్మకాయలును తర్వాత ఎండుమిర్చి, వీలైతే నల్ల జీడిపిక్కలు కలిపి గుచ్చుకొని కట్టుకోండి ఇంటికి. 3 నిమ్మకాయలు కట్టుకుంటే మంచిది. తర్వాత సాయంత్రం 6:30 7 మధ్యలోని ఇంటికి దిష్టి తీసుకోండి. క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్లో టైప్లోని 3 టైమ్స్ దిష్టి తీసుకోండి. అంటే 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు. ఒత్తు బాగా ఒక వైట్ క్లాత్ ఏదైనా ఉంటే తీసుకొని ఒత్తులు వేసి దిష్టి తీసుకొని బయటే పెట్టుకోవాలి, ఇంట్లో పెట్టుకోకూడదు. ఇంటికి దిష్టి తీసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ ఒత్తు కాలిపోయిన వరకు కూడా ఏం చేయొద్దు మీరు. తర్వాత వీలైతే ఒక గాజు గ్లాసులోని కొంచెం పసుపు వేసుకొని ఒక మూల పెట్టుకోండి. తర్వాత ఇల్లు కూడా తడిగుడ్డ పెట్టుకోండి. ఈవినింగ్ టైంలోని అంటే నైట్ మీరు పడుకునే ముందు కొంచెం గుమ్మడికాయ, అది దోసకాయ ఉంటుంది కదా, దోసకాయ ముక్కలు, కొంచెం ఆవాలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కొంచెం, ఈ 4 కలిపి మన ఇంటి 4 మూలలోని కొంచెం కొంచెం వేసేసి మార్నింగ్ లేస్తారు కదా, మళ్ళీ రేపు, ఈరోజు అమావాస్య అయిపోద్ది, రేపు మార్నింగ్ లేస్తారు కదా, నైట్కి వేసుకునేటప్పుడు అయితే అది తీసి కొద్దిగా చాట ఉంటుంది కదా, మనం ఇల్లు ఊడ్చుకునే చాట, ఆ చాటలో తీసుకొని ఒక కవర్లోనే అందులో వేసుకొని నాలుగు రోడ్లు జంక్షన్ కానీ లేదంటే వేరే ఎక్కడైనా కొంచెం దూరంగా పడేసేసి ఇల్లు కొంచెం పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి తడిగుడ్డ పెట్టుకోండి. అవి పడేసిన వెంటనే తలస్నానం చేసేసండి. చాలా మంచిది. అంత మంచి జరుగుతుంది. ఇలా చేస్తే మనకున్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. ఎవరు ఏ చెడు ప్రయోగాలు చేసినా, ఏ గోల పెట్టినా మన మీద అవేవి తగలవు. చాలా పాజిటివ్గా ఉంటుంది. రేపటి నుంచి అమ్మవారి నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. ఈరోజు ఎంగిలి బతుకమ్మ అనుకుంటున్న బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అందరికీ.
అందరూ కూడా మంచిగా ఇలా చేసుకోండి. చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఎంత పాజిటివే జరుగుతుంది, నెగిటివ్ ఎక్కడా ఉండదు. అందరూ హ్యాపీగా ఉంటారు. వీలైనంత వరకు మన ప్రయత్నం మనం చెయ్యాలి. దేవుడు ఉన్నాడు అన్నది ఎంత నిజమో దయ్యాలు ఉన్నవన్న అన్నది కూడా అంతే నిజం. అందుకనే మన ప్రయత్నం మనం చేస్తాం, తర్వాత అంతా దేవునిదే ఇది. సరేనా? Okay friends.